నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ అట్ల తద్ది కదా రేపొద్దుట, ఆ హడావిడి మొదలైపోయింది. ముందుగా మాప్ అది పెట్టి ముగ్గులు పెట్టేశాను. తర్వాత గోరింటాకు ఉంది కదా మనకి కింద, అది కోసుకొచ్చి రుబ్బుకుని పెట్టుకున్నాను. మధ్యాహ్నం ఈ హడావిడి సరిపోయింది. సాయంత్రం ఇంకా వంటలు చేసుకోవాలి కదా. గోంగూర పచ్చడి అయితే చేస్తున్నానండి. ముందు ఎండుమిరపకాయలు వేపించుకుని తీసి, తర్వాత గోంగూర శుభ్రంగా కోసి కడిగి ఈ నూనెలో వేసుకోవాలి. దాన్ని బాగా మగ్గనివ్వాలండి. తద్దంటే భోజనానికి ముందుగా పెట్టి గోంగూర పచ్చడి, ముక్కల పులుసు, ముద్దపప్పు ఈ మూడు కంపల్సరీగా ఉంటాయి కదండి. ఇది మగ్గిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకుందాం. ఉప్పు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసి ముందు అది మిక్సీ పట్టి తర్వాత ఈ గోంగూర కూడా అందులో వేసి కొంచెం లైట్గా చేస్తే సరిపోద్దండి. గ్రైండ్ చేస్తే ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుందండి పచ్చడి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముక్కల పులుసు కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను చూడండి. ఎందుకంటే వీడియోలో అంత ఎక్కువైపోతుందని కొద్దిగానే తీసాను ఇప్పుడు వీడియో. తర్వాత అట్లు పిండి కూడా రుబ్బానండి. రేపొద్దుట దోశలు వేసుకోవాలి కదా, అట్ల తద్దంటేనే అట్లు వేసుకునేది కాబట్టి. వీడియో నచ్చితే లైక్ చేయండి.